అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మహబూబ్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే Yennam Srinivas Reddy ఓ సరికొత్త విధానం తీసుకొచ్చారు. ముఖ్యంగా రేపు రాబోయే 10వ తరగతి పరీక్షలకు విద్యార్థులకు 10కి బై 10 మార్కులు తీసుకురాని విధంగా తన సొంత ఖర్చులతోటి కూడా ఎమ్మెల్యే Yennam Srinivas Reddy 10వ తరగతికి సంబంధించిన ఏదైతే డిజిటల్ స్టడీ మెటీరియల్ కూడా పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర మహబూబ్నగర్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాల 10వ తరగతి విద్యార్థులు ఉన్నారు. మిగతా విషయాలు వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు ఎమ్మెల్యే ఆయన సొంత ఖర్చులతోటి కూడా 10వ తరగతి విద్యార్థులు 100కు 100% మార్కులు తీసుకురాని దిశగా ఒక డిజిటల్ మెటీరియల్ తీసుకొచ్చిండు, డిజిటల్ కంటెంట్ మెటీరియల్ తీసుకొచ్చింది, ఎట్లా అనిపిస్తుంది అది?
ఈ డిజిటల్ బుక్సే కాకుండా ఇంతకుముందు మాకు అభ్యాస్ దీపిక అనే బుక్స్ కూడా ఇచ్చిండ్రు. వాటిలో చదవడం ద్వారా మాకు అర్థం కాని విషయాలన్నీ కూడా చదివి తొందరగా తెలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు డిజిటల్ బుక్స్ అంటే వాటిని స్కాన్ చేసి మేము డైరెక్ట్గా వీడియో చూడొచ్చు. దీనివల్ల మాకు ఎంతో ఉపాధి కలుగుతుందని మేము నమ్ముతున్నాం. శ్రీనివాస్ రెడ్డి గారు మాకు ఎంతో ప్రోత్సాహం కలిగిస్తున్నారు. వారే కాకుండా మా ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరు కూడా మేము 10కి 10 తెచ్చుకోవడానికి ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మాకు ప్రతిరోజు సాయంత్రం స్పెషల్ క్లాస్లో కూడా తరగతి గదుల్లో ఏదైతే చదువుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుందో అది వాళ్ళు స్పెషల్గా మా కోసం టైం కేటాయించి మరీ చెప్తున్నారు. దీనివల్ల మేము చాలా తొందరగా అర్థం చేసుకోగలుగుతున్నాం, చదువుకోగలుగుతున్నాం. ఇవన్నిటి వల్ల మేము కూడా 10/10 తెచ్చుకోవాలనే ప్రోత్సాహం మాలో వాళ్ళ పడకుండా కలిగిస్తున్నారు. మా ఉపాధ్యాయులు ఇంకా మన శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా మా కోసం ఎంతో శ్రమిస్తున్నారు. వాళ్ళ శ్రమ కోసమైనా మేము మంచి ర్యాంక్ తెచ్చి మన ఈ మహబూబ్ నగర్కి ఎంతో మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అంటే Yennam Srinivas Reddy గారు ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా తన నిధులకెళ్ళి కూడా అంటే ఈ డిజిటల్ మెటీరియల్ కంటెంట్ తీసుకొస్తే విద్యార్థులు సులభంగా ఈజీగా నేర్చుకోగలుగుతాడు. ఉపాధ్యాయులు చెప్పిన అర్థం కాకుండా ఇంటికాడైనా సరే ఈ సిలబస్ నేర్చుకోవడానికి వీలుగా అవుతుందని మీకు ఇంత ఈజీగా ఎట్లా మాకు సాధ్యమవుతుందా, మంచిగా అనిపిస్తుందా?
మేము రోజువారీ వాడే ఫోన్స్లో వస్తుంది కాబట్టి మేము ఎంతో ఇంట్రెస్ట్గా వినగలుగుతున్నాం. ఎందుకంటే క్లాస్లో కొన్నిసార్లు వాళ్ళు చెప్పేది ఒకవేళ అర్థం కాకున్నా కూడా మన దగ్గర టైం ఉండదు. ఎందుకంటే 10వ తరగతి కాబట్టి ఎంతో బిజీ షెడ్యూల్ ఉంటుంది. బట్ ఈ డిజిటల్ బుక్స్ ఏవైతే దొరుకుతున్నాయో మనం ఫోన్ చూసే సమయంలో కూడా కొద్ది సమయం దీనికోసం కేటాయించి మనం చదువుకోవచ్చు. సో దీనివల్ల మనకు చాలా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. మనము మన ఈ తల్లిదండ్రులకు కనుక ఇది కనుక తెలియజేసినట్లయితే మనం ఫోన్ చూసే సమయంలో వాళ్ళు కూడా వింటే వాళ్ళు కూడా ఏదైతే మనము విద్య వల్ల నేర్చుకున్నాం వాళ్ళకు కూడా అర్థమవుతుంది. 1-2 సార్లు మనం విని వాళ్ళకి ఇదేంటో అర్థం చేయించామంటే 3-4 సార్లు అంటే ఇది మళ్ళీ మనం చేస్తూ చేస్తూ పోతే అలవాట్లా మారుతుంది. ఇలా చేయడం వల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. కానీ విద్యార్థులు కొంతమంది తప్పుగా వాడుతున్నారు సెల్ ఫోన్ని, అది తప్పు. కొంతమంది వాడతారు, దాన్ని మేము తప్పనట్లేదు. కానీ ఈ డిజిటల్ బుక్స్ తీసుకున్నప్పుడు చదువుకోవడానికి మాత్రమే వాడితే ఎంతో బాగుంటుంది, తల్లిదండ్రులకు కూడా న్యాయం చేసినట్లు ఉంటుందని నేను నమ్ముతున్నాను.
అంటే మీరు చెప్పింది అంటే Yennam Srinivas Reddy ఇట్లా తీసుకురావడానికి ఎట్లా అనిపిస్తుంది, సంతోషం అనిపి ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది సార్ అంతా. అంటే దానివల్ల మనకేమైనా ఉపయోగం కూడా వస్తుంది బుక్స్ వల్ల.
అతను ఫస్ట్ టైం ఈసారి కాంగ్రెస్ నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా నిలిచినందువల్ల ఫస్ట్ మా స్కూల్కి వచ్చారు కదా, మాకు మంచిగా లాస్ట్ 10th కదా ఈ బ్యాచ్కి రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
చెప్పండి.
Okay sir.
అంటే Yennam Srinivas Reddy అంటే మహబూబ్నగర్ జిల్లాని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తీసుకురావాలని కోరుతుంటున్నారు. ఆయన కళ నిజం కాబోతుందే?
అతను చేసే పనులు కూడా బాగానే ఉన్నాయి. ఎడ్యుకేషన్ దానిలో కూడా మంచిగానే చేస్తుండు. మా స్కూల్కి కూడా చాలా ఈసారి వచ్చిండు కదా, మంచిగా చేస్తాడని నేను అనుకుంటున్నాను.
Yennam Srinivas Reddy గారు మాకు ఈ మెటీరియల్స్ ఇచ్చినందుకు మేము కష్టపడుతున్నట్టుగా దీన్ని కూడా మాకు సహాయంగా ఇచ్చారు. మేము ఇవి ఫోన్లలో స్కాన్ చేసి మేము ఈజీగా చదువుకోవడానికి సహాయపడుతుందని మేము అనుకుంటున్నాం. ఇవి క్యూఆర్ కోడ్లలో స్కాన్ చేసినప్పుడు మేము ఎట్లయితే మూవీస్ చూస్తామో అట్లా ఇవి మాకు వస్తాయని సారు ఉద్దేశించి మాకు ఇవి ఇచ్చిండు. సార్ ఉద్దేశించి ఇచ్చినట్లనే మేము కూడా సార్ చెప్పినట్లుగా మంచి మార్కులు తెచ్చుకొని మంచి ర్యాంక్స్తో 10th pass అవుతామని మేము చెప్తున్నాం.
మాకు ముందుగా స్కూల్లోనేమో పాస్ అవ్వాలని, కేవలం పాస్ కావడానికని లెసన్లు చెప్పేవారు. ఈ డిజిటల్ క్లాసులు వినడం వల్ల మాకు పూర్తిగా నమ్మకం ఉంది. మేము 10/10 కొడతామని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. మేము చదివిన తర్వాత కూడా మా ముందు తరాల వాళ్ళకు కూడా 10వ తరగతికి ఈ డిజిటల్ క్లాస్ మెటీరియల్స్ సంబంధించినవన్నీ వాళ్ళు బాగా వింటారు, వాళ్ళకు కూడా అర్థం అవుతాయని మాకు అనిపిస్తుంది. మేము చదివినప్పుడు మాకు అరే ఇంత కష్టంగా చదవాలా అనిపించేది. ఇవి చూసిన తర్వాత మాకు ఇంత ఈజీ అయినా ఓ సినిమాలాగా చూసినాక అర్థమవుతుంది అనిపిస్తుంది. ఒకవేళ మేము స్కూల్కి ఆబ్సెంట్ అయినా కూడా ఇంటికాడ ఉండి ఫోన్ చూసి దీన్ని చూడవచ్చని మాకు తెలుస్తుంది. మేము మా పేరెంట్స్ కానీ వాళ్ళని పక్కన పెట్టుకొని వినడం మాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఏదైతే Yennam Srinivas Reddy కళ నిజం కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే 10వ తరగతి రానున్న 45 రోజులు ఉన్న Yennam Srinivas Reddy ఆయన 10వ తరగతి ప్రభుత్వ పాఠశాల చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు ఏదైతే లాంగ్వేజ్ ఇంగ్లీష్, తెలుగు లాంటి లాంగ్వేజ్లకు డిజిటల్ స్టడీ మెటీరియల్ కూడా ఉచితంగా తన సొంత నిధులతో పంపించడం చాలా సంతోషం ఉంది. ఈ ఏదైతే డిజిటల్ స్టడీ మెటీరియల్ కూడా సిలబస్ ఈజీగా వినడానికి ఉపాధ్యాయులు తరగతి గదిలో చెప్పిన కొన్నిసార్లు అర్థం కాకుండా కానీ ఈ డిజిటల్ మెటీరియల్ ద్వారా కూడా మనం ఏదైతే లెసన్ అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పి ఇక్కడ విద్యార్థులు ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనుతో రామకొండ, RT Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.